మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇక పోలీస్ రాడార్ పరిధిలోకి వచ్చేసారా? ఆయన విషయంలో ఇన్నాళ్లు ఒక ఎత్తైతే ఇక నుంచి మరో ఎత్తు అన్నట్టుగా ఉండబోతుందా? అంబటికి కూడా అదే ఫీలింగ్ వచ్చేసిందా? ఎక్స్ మినిస్టర్ విషయంలో సడన్ గా జరిగిన మార్పేంటి? ఇన్నాళ్లుగా లేనిది ఇప్పుడెందుకు అరెస్టు భయాలు మొదలయ్యాయి? Y C P fire brand leader Ambati Rambabu party అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడూ ఏదో ఒక ఎపిసోడ్తో వార్తల్లో నలుగుతూ ఉంటారాయన. ఈ మాజీ మంత్రి గట్టిగా నోరు తెరిస్తే అవతలి వాళ్లకు కౌంటర్ వేయడం కూడా కష్టంగానే ఉంటుందని మాట్లాడుకుంటాయి రాజకీయ వర్గాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత మెజారిటీ వైసీపీ ముఖ్య నేతలు కామైపోయినా అంబటి రాంబాబు మాత్రం తగ్గలేదు. సత్తెనపల్లి ఇన్ఛార్జిగా ఉన్న అంబటిని గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించింది అధిష్టానం. ఆ తర్వాత నుంచి ఆయన దూకుడు మరింత పెరిగిపోయింది. ఈ క్రమంలో అంబటి కూడా టార్గెట్ లిస్టులో ఉన్నారన్న తాజా చర్చ కలకలం రేపుతోంది. గతంలో మాజీ సీఎం జగన్ కుటుంబాన్ని కించపరిచారంటూ కొందరి మీద కేసు పెట్టబోయారు అంబటి. అయితే పోలీసులు తన ఫిర్యాదును తీసుకోవడం లేదంటూ ఏకంగా పట్టాభిపురం పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. దీంతో అప్పుడు ఆయన మీద కేసు బుక్ అయింది. ఆ తర్వాత జగన్ పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సందర్భంగా పోలీస్ ఆంక్షలను ఉల్లంఘించారంటూ ఇంకో కేసు పడింది. ఈ సమయంలో పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను దగ్గరుండి తొలగించారు మాజీ మంత్రి. దీంతో పోలీసులు అంబటి మధ్య వాగ్వాదం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇంకో కేసు బుక్ అయింది. ఇక విద్యార్థుల సమస్యలపై వైసీపీ మూడు నెలల క్రితం గుంటూరులో చేపట్టిన ర్యాలీని పోలీసులు అనుమతి ఇవ్వలేదంటూ అడ్డుకున్నారు. దాంతో సీఐ గంగా వెంకటేశ్వర్లు అంబటి రాంబాబుల మధ్య వివాదం మొదలై నువ్వెంత అంటే నువ్వెంత అనుకునేదాకా వెళ్లిపోయింది. అప్పుడు నమోదైన మరొక కేసుతో అంబటిని అరెస్ట్ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆయన కూడా నేను జైలుకెళ్లడానికైనా సిద్ధమని స్టేట్మెంట్ కూడా ఇచ్చేయడంతో ఆ ప్రచారానికి మరింత బలం చేకూరింది. అయితే ఆ తర్వాత పరిస్థితి సైలెంట్ అయింది. ఇక తాజాగా మరోసారి రాంబాబు మీద పోలీసులు కేసు నమోదు చేయడంతో ఈసారి మాత్రం ఆయన్ని లోపలికి పంపడం ఖాయమన్న మాటలు వినిపిస్తున్నాయి. మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన ఆందోళనలో భాగంగా గుంటూరులో ర్యాలీ నిర్వహించారు అంబటి. దానికి అనుమతి లేదంటూ అడ్డుకున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే పట్టాభిపురం సీఐ వెంకటేశ్వర్లు అంబటి రాంబాబుల మధ్య మరోసారి వాగ్వాదం జరిగింది. ఒక రకంగా మాటల యుద్ధమే నడిచింది. దాంతో పోలీసు విధులకు ఆటంకం కలిగించడంతో పాటు దురుసుగా ప్రవర్తించారంటూ పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అయితే గతానికి భిన్నంగా ఈసారి నమోదైన సెక్షన్స్ విషయంలో తీవ్రంగా స్పందించారు మాజీ మంత్రి. స్థానిక పోలీసులు తను టార్గెట్ చేస్తున్నట్టుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారాయన. అంతేకాదు, పట్టాభిపురం సీఐ వెంకటేశ్వర్లను తన కోసం కావాలనే పోస్టింగ్ ఇచ్చినట్టుగా కనిపిస్తోందని ఆరోపించారు. సీఐ వెంకటేశ్వర్లు మంత్రి లోకేష్ కు బంధువని, అందుకే రాష్ట్రంలో అన్ని చోట్ల వైసీపీ నేతలు ర్యాలీలు చేసినా అడ్డు చెప్పని పోలీసులు గుంటూరులో మాత్రం నిబంధనల పేరుతో తనకు అడ్డుపడ్డారంటూ ఫైర్ అయిపోయారు. గతంలో తనపై పెట్టిన కేసులకు భిన్నంగా ఈసారి మరింత కఠినమైన సెక్షన్లు పెట్టారని అన్నారు. ఇక్కడే కొత్త చర్చ మొదలైంది రాజకీయ వర్గాల్లో. సెక్షన్స్ మారాయని అంబటి చెబుతున్నారంటే ఇక టార్గెట్ లిస్టులోకి వచ్చేసినట్టేనా అని మాట్లాడుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. గతంలో ఆయన మీద కేసులు నమోదైనా పోలీసులు పెద్దగా పట్టించుకోలేదని ఈసారి నమోదైన సెక్షన్స్ ని చూస్తుంటే మాత్రం ఇక వదిలిపెట్టకపోవచ్చన్న అనుమానాలు పెరుగుతున్నాయట. ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీ వర్గాల్లో అంబటి రాంబాబు అరెస్టుకు సంబంధించిన చర్చలే హాట్ హాట్ గా నడుస్తున్నాయి.